సన్న బియ్యాన్ని దోచుకుంటున్న వరంగల్ హన్మకొండ జిల్లాల రేషన్ డీలర్లు ప్రతి పేదవాడికి సన్న బియ్యం ఇచ్చి కడుపు నింపాలనే ఉద్దేశంతో సన్న బియ్యం పథకం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించారు.
పేదవాడి ఇండ్లలో ముఖ్యమంత్రితో సహా మంత్రులు, ఎమ్మెల్యేలు, అధికారులు పేదవాళ్లు ఇంట్లో భోజనం చేసి ఎంతో సంతోషాన్ని నింపడంతో పేదవాడిలో ఎంతో ఆనందంతో పొంగిపోయారు. అలాంటి సంతోషాన్ని మూన్నాళ్ల ముచ్చటగా మారింది. రేషన్ డీలర్లు కాంటాలు కొడుతూ పేదవాడి కడుపు కొడుతున్న జిల్లా యంత్రాంగం తెలిసి కూడా తెలియనట్టు వ్యవహరిస్తున్నారని ప్రజలు ఆరోపిస్తున్నారు. వరంగల్, హన్మకొండ రెండు జిల్లాల్లో 400కు పైగా రేషన్ షాపులు ఉంటాయి. ప్రతి రేషన్ షాపులో రేషన్ డీలర్లు కాంటా మీద బేషన్ మరియు బేషన్ పక్కన కేజీ బాటు వేసి ప్రతి రేషన్ కార్డు లబ్ధిదారుని దగ్గర 3 కేజీల కాంటా కొడుతూ పేదల పొట్టలు కొడుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం పేదవాళ్లకు సన్నబియ్యం అందించాలనే సదుద్దేశంతో ప్రతిష్టాత్మకంగా సన్నబియ్యం అందిస్తుంటే దళారులు అవతారమెత్తిన డీలర్లు అప్పనంగా కాంటా కొడుతూ దోచుకుంటున్నారు. ఒక్కో రేషన్ కార్డుదారుని నుంచి 3 కేజీల బియ్యం దోచుకుంటున్నారు. రేషన్ కార్డు లబ్ధిదారునికి బియ్యం కాంటా మీద బియ్యం సంచి పెట్టి జోకి ఇవ్వాలని నిబంధనలు ఉన్నప్పటికీ ప్రజలకు ప్రభుత్వమే ఉచితంగా బియ్యం అందిస్తుంటే కాంటా మీద బేషన్ పెట్టి పక్కన కేజీ బాటు వేసి 3 కేజీల బియ్యం దోచుకుని కడుపు కొడుతున్నారు. ఈ విషయం సంబంధిత అధికారులను వివరణ కోరగా నిర్లక్ష్యంగా సమాధానం చెబుతూ దాటవేస్తున్నారు. రేషన్ కార్డుల వద్ద 3 కేజీలు ఎలా కట్ చేస్తారని TS news reporter నిలదీయగా రేషన్ డీలర్లు బ్లాక్మెయిల్ చేస్తున్నావా అని విలేకరులు బెదిరిస్తున్నారు. ఈ విషయంపై సివిల్ సప్లై అధికారులకు 2 రోజులుగా అపాయింట్మెంట్ అడగ్గా మేము ఫీల్డ్లో ఉన్నామని, ఏ ఏ షాప్లో అలా జరుగుతుందో చెప్పండి, మేము తర్వాత విజిట్ చేస్తాం, వారిపై చర్యలు తీసుకుంటామని దాటవేస్తున్నారు. రేషన్ షాప్లో స్టాక్ అయిపోయిన తర్వాత అధికారులు ఎలా విజిట్ చేస్తారని వరంగల్ జిల్లా, హనుమకొండ జిల్లా ప్రజలు ఆరోపిస్తున్నారు. ఎమ్మెల్సీ గొడవను పాయింట్ దగ్గర డీలర్లకు బియ్యం తక్కువ వస్తున్నాయని డీలర్లు ఆరోపిస్తున్నా డీలర్లు పక్క తంబు వేస్తేనే బియ్యం షాప్కు వస్తాయి. అయినా వారు కాంట మీదనే జోక్కుని షాప్కు బియ్యం తెచ్చుకుంటున్నారని అధికారులు అంటున్నారు. వరంగల్ హన్మకొండ నడిబొడ్డున ఇంత జరుగుతున్నా అధికారులు స్పందించకపోవడంతో పలు అనుమానాలు ఉన్నాయని ప్రజలు ఆరోపిస్తున్నారు. ఆయా జిల్లాల కలెక్టర్లు చొరవ చూపి ఈ తతంగాన్ని ఆపాలని ప్రజలు కోరుతున్నారు. అంతేకాకుండా సంబంధిత అధికారులపై శాఖపరమైన చర్యలు తీసుకొని రేషన్ కార్డుల లబ్ధిదారులకు న్యాయం చేయాలని కోరుతున్నారు.